Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ బోన్లెస్ చికెన్ కర్రీ అండి. ఇది బిర్యానీలోకైనా రోటీస్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మూడు మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని కొన్ని నీళ్ళని యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు అలాగే రెండు సన్నని పచ్చిమిర్చి తరుగు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్లేమ్ మీద కడాయిని పెట్టుకొని four to five spoons oil వేసుకోవాలి. హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి చికెన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నాను. చికెన్లో ఉన్న వాటర్ బయటికి వచ్చి చికెన్ బాగా ఉడికేంత వరకు ఆయిల్లో చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పును వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇంకొద్దిసేపు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చికెన్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లోనే హాఫ్ స్పూన్ షాజీరా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి త్రీ స్పూన్స్ పెరుగును వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు కర్రీని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక మనకి థిక్ గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా అండ్ అలాగే కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని రుచి చూసి సరి చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు.
ఇక మన super tasty and yummy boneless chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా థిక్ గ్రేవీతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీస్లోకైనా రోటీస్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ నేనైతే బిర్యానీలోకి ఈ కర్రీని సర్వ్ చేసుకుంటున్నానండి. అచ్చం రెస్టారెంట్లో తిన్న ఫీలింగే ఉంటుంది ఇలా వండుకొని తిన్నారంటే. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.